ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ ఐదు రోజుల్లో అసలు మీకేం జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నాము పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. మీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దానిని నిలబెట్టుకుంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ల జీవితం ఎన్ని కష్టాలు వైపు నడుస్తుందో అదే విధంగా వీళ్ల యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అదృష్టవంతులు. వీళ్లు అనుకునే విధంగా, నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ల యొక్క లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. ఈ వృషభ రాశి వాళ్లు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతో పాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్లని ఎవరైనా రెచ్చగొట్టి కావాలని చెప్పి వీళ్ల విషయాల్లో తల దూర్చడం లేదా వీళ్ల చేసే పనుల్లో తల దురచడం చేశారంటే వీళ్లకు వచ్చే కోపం అంతా ఇంత కాదు. వృషభ రాశి వారికి ఎద్దుకు కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశి వారు చాలా కష్టజీవులు. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో కష్టపడి పూర్తి చేస్తారు. వీరికి ఈ ఐదు రోజులలో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. దానివల్ల వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరికి అందం, సంగీతం, మంచి భోజనం, సౌకర్యవంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. వీరు చాలా స్థిరంగా ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చేయాలనుకుంటే దాని పూర్తి చేసేదాకా అస్సలు వదలరు. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీళ్లు ఎక్కువగా గొడవలు జోలికి అస్సలు వెళ్లరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు వీరి పైన ఉంటాయి. వృషభ రాశి వారిని పెళ్లి చేసుకున్నవారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు వారి తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. అలాగే భార్య పిల్లలను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్న పనిలో ఈ ఐదు రోజులలో మంచి లాభాలు ఉంటాయి. అంటే ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు వస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక వీరికి సమాజంలో మర్యాద, గుర్తింపు ఈ ఐదు రోజులలో బాగా వస్తుంది. వృషభ రాశి వారికి మొదటి శుభవార్త ఏంటంటే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్ వస్తాయి. వ్యాపారాలు ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం ఈ ఐదు రోజులలో వీరు వెంటే ఉంటుంది. ఇక రెండవ శుభవార్త ఏంటంటే పెళ్లి కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. సంతానం కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. ఇక మీకు తెలియని ముఖ్య విషయానికి ఏమిటంటే కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడడం వల్ల నరదృష్టి అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతారో, ఏం తింటారు, ఎంత సంపాదించుకుంటారో, ఏం చేస్తారో ఈ విషయాలు ఎవరికీ చెప్పకండి. ఒకవేళ మీరు చెబితే దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. మీకు నరదృష్టి నరగోస తగులుతుంది. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఇలాంటి సమస్యలు వస్తాయి. ప్రశాంతంగా ఉండకపోవడం, మనసు చిరాకుగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి మీకు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే శుక్రవారం, శనివారం రోజు ఉప్పుతో దిష్టి తీసుకొని బయట పడేయండి. దానివల్ల నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. వృషభ రాశి వారు చాలా తెలివైనవారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అనే విషయాలు వీరికి బాగా తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని కిందికి తొక్కలని చూస్తున్నారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటో, మీ బలహీనత ఏంటో ఎవరికి చెప్పకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి పిల్లలు అంటే చాలా ఇష్టం. వీరికి పిల్లల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. ఇక వృషభ రాశి వారు ఈ ఐదు రోజులలో కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఒకవేళ గొడవ పడిన వెంటనే కలిసిపోతారు. వీరికి గొడవలు పెద్దగా సీరియస్గా అస్సలు ఉండవు. ఇక వృషభ రాశి వారు చదువుకునే వారికి అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరు తీసుకున్న నిర్ణయం బట్టి వేరే జీవితం ఉంటుంది. కాబట్టి నిర్ణయం అనేది బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఎదుటివారి మాట అస్సలు వినకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. ఇక ఐదు రోజులు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న చిన్న అడ్డంకులని తొలగిపోతాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థికపరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్స్ ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించి వ్యక్తులకు విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి.
ఎవరు ఏం చెప్పినా అసలు నమ్మకండి. ఎందుకంటే వారి వల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదైనా సరే మీ ధైర్యాన్ని అస్సలు కోల్పోకండి. మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఆ పనిని వెంటనే మొదలు పెట్టండి. మీరు ఇప్పుడు ఏ పని మొదలు పెట్టినా తప్పకుండా అందులో విజయం సాధిస్తారు. ఒకసారి పని స్టార్ట్ చేసే ముందు మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని స్టార్ట్ చేయండి. దానివల్ల పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఈ ఐదు రోజులు రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. దానివల్ల అపారమైన ధన లాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఐదు రోజులలో మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఉన్న వారందరూ సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి బాగుంది. ఆదాయం మీరు ఆశించిన స్థాయిలో ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. బయట వారితో మరీ ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. అతి విశ్వాసం మంచిది కాదు. దానివల్ల నష్టపోయేది మీరే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామితో కలిసి మెలిసి ఉండండి. దానివల్ల భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. ఈ ఐదు రోజులలో మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అసలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కొండి. దానివల్ల మీకు ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలను దూరం అవుతాయి. అలాగే వృషభ రాశి వారికి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే పి ఎం అక్షరం ఉన్నవారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వారు మిమ్మల్ని కిందికి తొక్కలని చూస్తున్నారు. మీ ముందు మంచిగా ఉంటారు, మీ వెనకాల మాత్రం చెడుగా ఉంటారు. మీరు మంచిగా బ్రతుకుతూ ఉంటే వారు అస్సలు ఓరలేరు. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పని మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. త్వరలోనే మీ పనులన్నీ పూర్తి అవుతాయి. వృషభ రాశి వారు ఈ రెండు రోజులలో నల్లటి వస్త్రాలు అస్సలు వేసుకోకండి. దానివల్ల వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బుధవారం శుక్రవారం రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు రావు. వృషభ రాశి వారికి ఆకుపచ్చ, గులాబీ, ఎరుపు, వైట్, నీలం ఇవి అదృష్ట రంగులు. అలాగే వృషభ రాశి వారికి ఒకటి, మూడు, ఐదు ఇవి అదృష్ట సంఖ్యలు. అలాగే ఈ ఐదు రోజులలో వృషభ రాశి ప్రేమికులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారాలలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి వివాహానికి మార్గం సుగమవుతుంది. మీ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పడం ద్వారా వారి ఆమోదం పొందుతారు. ప్రేమలో ఉన్నప్పటికీ దూరంగా ఉన్న జంటలు కలిసే అవకాశం ఉంది. ఒకరికొకరు అవగాహన పెంచుకోవడం వలన సంబంధం మరింత బలపడుతుంది. మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో వారితో మీ భవిష్యత్తు గురించి మాట్లాడటం వలన లక్ష్యాలు స్పష్టమవుతాయి. కోరిక ఉన్నప్పటికీ ప్రేమను వ్యక్తం చేయలేకపోయిన వారు ఈ సమయంలో తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. మీరు ప్రేమించే వ్యక్తి నుండి అనుకూల స్పందన లభిస్తుంది.
ప్రేమలో పడిన కొత్త జంటలకు ఇది మంచి సమయం. మీ ప్రేమ వ్యవహారాలలో దైవ ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ప్రేమలో ఏర్పడిన చిన్న చిన్న అపోహలు, అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య విశ్వాసం పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం ద్వారా సంబంధం బలపడుతుంది. ప్రేమికుల కుటుంబాల మధ్య అవగాహన పెరుగుతుంది. వృషభ రాశి వారికి ఐదు రోజుల ఫలితాలను మరింత మెరుగుపరుచుకోవడానికి కొన్ని పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ప్రతిరోజు ఉదయం దుర్గాదేవిని ఆరాధించడం వలన సకల కార్యములు నెరవేరుతాయి. దుర్గా చాలీసా పట్టణం ద్వారా దేవి అనుగ్రహం లభిస్తుంది. గోమాతకు గడ్డి ఆహారం పెట్టడం వల్ల గృహంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ఓం గోగ్రహయ నమః అని జపించడం వలన గోదేవత అనుగ్రహం లభిస్తుంది. గురువారంనాడు దక్షిణామూర్తిని ఆరాధించడం వలన విద్య జ్ఞానం పెరుగుతాయి. పసుపు వస్త్రాలు, పసుపు పుష్పాలు సమర్పించి పూజించడం మంచిది. ఓం దక్షిణామూర్తి నమః అనే మంత్రాన్ని జపించడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం ఉదయం తెల్లని పూలు, తెల్లని వస్త్రాలు ధరించి శుక్రుని పూజించండి. తెల్లచందనం పన్నీరుతో అభిషేకం చేయడం వలన శుక్రుని అనుగ్రహం లభిస్తుంది. పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన కార్యసిద్ధి కలుగుతుంది. ఇది శుక్రుని ప్రభావాన్ని పెంచుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన ధన సంపదలు పెరుగుతాయి. ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి కుంకుమ పసుపుతో పూజించడం శుభప్రదం. ఓం శ్రీం శ్రీ హ్లీం మహాలక్ష్మియే నమః అని మంత్రాన్ని జపించడం మంచిది. శనివారం నాడు శని దేవుని పూజించడం వలన శని ప్రభావం తగ్గుతుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల వస్తువులు దానం చేయడం వలన శని దోషం తొలగిపోతుంది. ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం మంచిది. ఇక వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.